ఆంధ్రప్రదేశ్లో తక్కువ ధరకే పేదలకు భోజనం అందించే అన్నా క్యాంటీన్ల ప్రారంభోత్సవానికి రంగం సిద్ధమైంది. సీఎం చంద్రబాబు గుడివాడలో నేడు తొలి అన్నా క్యాంటీన్ను ప్రారంభించనున్నారు. తొలి దశలో వంద అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి తీసుకొస్తున్నారు. మిగిలిన తొంభై తొమ్మిది క్యాంటీన్లను ఆయా ప్రాంతాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రారంభిస్తారు. ఈ అన్నా క్యాంటీన్లోని ఐదు రూపాయల నామమాత్రపు ధరకే మూడు పూటల భోజనం అందించనున్నారు. ఉదయం ఏడు గంటల నుంచి ముప్పై నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అన్నా క్యాంటీన్లు తెరిచి ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో తక్కువ ధరకే పేదలకు భోజనం అందించే అన్నా క్యాంటీన్ల ప్రారంభోత్సవానికి రంగం సిద్ధమైంది. సీఎం చంద్రబాబు గుడివాడలో నేడు తొలి అన్నా క్యాంటీన్ను ప్రారంభించనున్నారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
ఈరోజు Anna Canteen రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అత్యంత కీలకంగా ప్రతిష్టాత్మకంగా భావించినటువంటి అన్నా క్యాంటీన్ కి సంబంధించినటువంటి పునఃప్రారంభోత్సవానికి సంబంధించినటువంటి సన్నాహాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే తక్కువ ధరకే పేదలకు భోజనం అందించేటువంటి క్రమంలో భాగంగా అన్నా క్యాంటీన్లో తిరిగి ప్రారంభించేందుకు సంసిద్ధమైంది. గుడివాడలో ఫస్ట్ క్యాంటీన్ ని, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి దశలో వంద క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా గుడివాడలో నేడు తొలి అన్న క్యాంటీన్ ని ప్రారంభించబోతున్నారు. తర్వాత తొంభై తొమ్మిది క్యాంటీన్లు, మిగిలిన తొంభై తొమ్మిది క్యాంటీన్లు కూడా ఆయా ప్రాంతాల్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ క్యాంటీన్లో ఐదు రూపాయలకి మాత్రమే, అంటే నామమాత్రపు ధరకు మాత్రమే మూడు పూట్ల భోజనం అందించనున్నారు. ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా అన్న క్యాంటీన్ తెరిచే ఉంటే టిఫిన్, భోజనం పూర్తి స్థాయిలో అవసరమైనటువంటి వారికి సరఫరా చేస్తారని ఇందుకు సంబంధించి ఇప్పటికే ఏదైతే అన్న క్యాంటీన్కి సంబంధించి అయ్యేటువంటి ఖర్చు ఏదైతే ఉందో దాదాపుగా డెబ్బై తొమ్మిది రూపాయలు ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఖర్చు అవుతుంటే అందులో కేవలం ఐదు రూపాయలు మాత్రమే ఎవరైతే భోజనం చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గర వసూలు చేస్తున్నారు. మిగిలినంతా కూడా ప్రభుత్వం భరించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఇందులో భాగంగానే నూట యాభై కోట్ల వరకు ఖర్చు అవుతుందని చెప్పి అంచనా వేశారు. ఇందుకు సంబంధించినంత వరకు కూడా ఎవరైతే ఆ ఔత్సాహికులు ఉంటారో, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో, దాతలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇందాక గత కొద్ది కొద్దిసేపటి క్రితం జరిగినటువంటి ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ లో కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా పిలిపించారు. అన్నా క్యాంటీన్ ప్రోత్సహించేందుకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటే కనుక దాతలు ముందుకు వచ్చి ఆర్థిక సహాయం చేయాలని చెప్పి కూడా ఆయన పిలుపునిచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద అన్నా క్యాంటీన్ పూర్తి స్థాయిలో సక్సెస్ కావడంతో గత ప్రభుత్వం వీటిని పక్కన పెట్టేసింది. అన్నా క్యాంటీన్ పూర్తిగా రూపుమాపే ప్రయత్నం చేసింది. దీంతో ఇప్పుడు తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లకు సంబంధించినటువంటి సన్నాహాలు జరిగాయి. ఇందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా దాదాపుగా పూర్తయ్యాయి. ఈ రోజు గుడివాడలో లాంఛనంగా ప్రారంభోత్సవం అనంతరం ఈ వివిధ నియోజకవర్గాల్లో ఏర్పాటు చేసినటువంటి క్యాంటీన్స్ ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా స్థానిక ప్రజాప్రతినిధులు ప్రారంభించేందుకు సన్నాహాలు చేశారు. మొత్తం మీద ఈ రోజు అన్నా క్యాంటీన్ సంబంధించి ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అన్నా క్యాంటీన్లను ప్రారంభోత్సవం చేస్తుంది.
Right, thank you Harish.